నమస్కారం. ఈరోజు ముఖ్యాంశం, AICC వారి ఆధ్వర్యంలో నూజెండ్ల మండలంలోని నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. నూజెండ్ల మండలంలోని రవ్వవరం గ్రామంలో AICC ఒక నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ నూతన కమిటీలో గౌరవ అధ్యక్షుడిగా రెవరెండ్ కె సుదర్శనం గారు, అలాగనే రెవరెండ్ డి జార్జి గారు నియమించడం జరిగింది. అలాగనే AICC మండల ప్రెసిడెంట్గా రెవరెండ్ సిహెచ్ సాల్మాన్ గారు చెరుకుంపాలెం, అలాగనే సెక్రటరీగా రెవరెండ్ ఎం వెంకట్రావు గారు ములకలూరు, అలాగనే వైస్ ప్రెసిడెంట్గా రెవరెండ్ పి సువర్ణరాజు గారు రవ్వారం, అలాగనే జాయింట్ సెక్రటరీగా రెవరెండ్ బి ప్రభుదాసు గారు లింగముక్కపల్లె, అలాగనే ట్రెజరర్గా రెవరెండ్ పి సంజీవయ్య గారు బుర్రిపాలెం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అయితే EC నెంబర్లుగా రెవరెండ్ వజ్రగిరి యోసేపు గారు పాతనాగిరెడ్డిపల్లి, సిహెచ్ దేవదానం కంభంపాడు, సిహెచ్ మరేబాబు మేకపాడు, కాలేబు తిమ్మాపురం, అలాగే ప్రభుకుమార్ రెడ్డి నగరం, అలాగే కె ప్రభుదాస్ నూజెండ్ల, అలాగనే పాస్టర్ డోలా సాల్మాన్ చెరుకుంపాలెం, అలాగనే బి అభిషేక్ నాయక్ రాముడుపాలెం, వీళ్ళందరినీ కూడా కమిటీ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
దేవుని సేవకులందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ యొక్క 18వ తారీఖున నూజెండ్ల మండల నూతన కమిటీ ఎన్నికకు నిన్నటి దినమున ఒక వీడియో చేసి, మండలంలో ఉన్నటువంటి సేవకులు నిన్న వీడియో చేసి ఈరోజు నూతన కమిటీ అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి దేవుని సేవకులకి సువర్ణరాజు గారు, సుదర్శన్ గారు ఇద్దరు కూడా ఫోన్లు చేసి అందరూ కూడా పిలవటం జరిగింది. అందరూ వారి వారి పనుల నిమిత్తం రాలేకపోయామని ఎవరైతే ఫోన్లు చేశారో వాళ్ళకి చెప్పడం జరిగింది. అదే భాగంగా మరలా మరలా రావటానికి సమయం లేదు కనుక మరి డేవిడ్ గారి యొక్క, మన వినుకొండ నియోజకవర్గ ప్రెసిడెంట్ గారి డేవిడ్ గారి యొక్క మేరకు ఆయన అనారోగ్యం కారణం చేత ఈరోజు ఈ కమిటీకి AICC వారిని, డేవిడ్ గారిని, అదేవిధంగా డేవిడ్ అయ్య గారిని, అదేవిధంగా యేసురాజు గారిని, బుజ్జిబాబు గారిని, నన్ను ఇక్కడికి ప్రెసిడెంట్ గారు పంపించడం జరిగింది. మా యొక్క AICC యొక్క ఆధ్వర్యంలో నూతన కమిటీని ఎన్నుకోవటం జరిగింది. కాబట్టి ఈ నూతన కమిటీని పరిచయం చేస్తున్నాం. అదేవిధంగా అధికారపూర్వకంగా రేపు 23వ తారీఖున మరి మీడియా మిత్రుల్ని, అదేవిధంగా పాత్రికేయులు అందరూ కూడా పిలిపించి 23వ తారీఖున జరిగేటువంటి జిప్సీ ప్రార్థన మందిరంలో 5 మండలాల ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, ఈసీ మెంబర్లని అందరూ కూడా పరిచయం చేయడం జరుగుతుంది. వీలైతే ఆ రోజు వారిని సత్కరించి ఈ పదవులు డేవిడ్ గారి యొక్క చేతుల మీదుగా ఇవ్వటం జరుగుతూ ఉంది. కనుక ఈరోజు ఈ నూజెండ్ల మండలంలో మా యొక్క AICC పెద్దలైన వారి యొక్క సమక్షంలో ఈ నూజెండ్ల మండల కమిటీని మొట్టమొదటిగా గౌరవ అధ్యక్షులుగా కట్టెంపూడి సుదర్శన్ గారిని, అదేవిధంగా దూపాటి జార్జి గారిని ఎన్నుకోవటం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క మండల ప్రెసిడెంట్గా దైవసేవకులు సాల్మన్ రాజయ్య గారిని ప్రెసిడెంట్గా ఎన్నుకోవటం జరిగింది. అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్గా రవారంలో పరిచయిస్తున్నటువంటి దేవుని సేవకులు సువర్ణరాజు గారిని వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నాం. అదేవిధంగా సెక్రటరీగా మంద వెంకట్రావు గారిని ఎన్నుకోవటం జరిగింది. జాయింట్ సెక్రటరీగా మరి బత్తుల ప్రభుదాస్ గారిని ఎన్నుకోవటం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కమిటీకి ట్రెజరర్గా పెద్దలు సీనియర్ పాస్టర్ గారు పందుల సంజీవి గారిని ఎన్నుకోవటం జరిగింది. ఈసీ మెంబర్లుగా అనగా ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా మరి దేవుని సేవకుల్ని ప్రభుదాసు గారు, సిహెచ్ మరీబాబు గారు, సిహెచ్ దేవదానం గారు, వజ్రగిరి యేసోబు గారు, ప్రభుకుమార్ గారు, సాల్మాన్ రాజు గారు, అదేవిధంగా కాలేబు గారు, సాల్మాన్ రాజు గారు, డోలా సాల్మాన్ రాజు గారిని ఈ 7 ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్లుగా ఏకైకంగా ఎన్నుకున్నాము. వీరిని అధికారపూర్వకంగా 23వ తారీఖున వీరికి అధికారపూర్వకంగా మరి పత్రికా విలేకరులు వస్తారు, టీవీ ఛానల్లో కూడా వేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఈ విధంగా జరిగించడానికి మరి మన AICC నియోజక ప్రెసిడెంట్ అటువంటి డేవిడ్ గారి యొక్క పంపించడం జరిగింది. వారి ద్వారా ఆయన ఆరోగ్య పాలన కారణం చేత ఈరోజు మా ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ ముందుగానే తెలియపరిచారు, చాలామందికి ఫోన్లు చేశారు, వీడియో కూడా ఒకటి చేసి నూజెండ్ల మండలం తరపున వీడియో కూడా ఒకటి పంపించడం జరిగింది. ఈరోజు ఆపటం బాగోదు అనే ఉద్దేశంతో మరి చాలామంది పాస్టర్లు రానప్పటికీ కూడా వచ్చినట్టు వారు అందరూ కూడా మిగతా వాళ్ళు రాకపోయినా మీరు ఏం చెప్పినా కానీ మేము ఓకే అని చెప్పి వారందరి యొక్క సాక్ష్యం మేరకు ఈరోజు నూతన కమిటీ ఎన్నుకోవడం జరిగింది. కనుక ఈ యొక్క నూతన కమిటీని ఏకగ్రీవం ఎన్నుకున్నందుకు దయచేసి అందరూ చప్పట్లు కొడుతూ వారిని అభినందిద్దాం. మరి
అలాగే నేను కూడా ప్రెసిడెంట్గా, నా పేరు రెవరెండ్ సిహెచ్ సాల్మన్ రాజు, పనిచేస్తున్నాను. ఈ నూజెండ్ల మండల అధ్యక్షులుగా ఏర్పాటు చేసినందుకు మండలంలో ఉన్న సేవకులందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, ఈ సమయంలో నేను ఒక 5,000 రూపాయలు మన కమిటీకి నేను విరాళంగా ప్రకటిస్తున్నాను. మన మన నూతన కమిటీకి మన నూతనంగా మనందరిలో కన్నా పెద్దవారిగా పందుల సంజీవ్ గారిని ట్రెజరర్గా ఏర్పాటు చేయబడింది. ఈ శుభ సందర్భంలో వారు మన యొక్క ఈ యొక్క కమిటీకి 5,000 రూపాయలు ఆయన డొనేషన్ చేస్తున్నారు.
ఈ సందర్భంగా పాత కమిటీని రద్దు చేసి నూతన కమిటీని ఏర్పాటు చేసినందుకు మరి కృతజ్ఞతాపూర్వకంగా నూతన కమిటీ ఉత్సాహంగా పనిచేయాలని, ఆ నూతన కమిటీకి ట్రావెలింగ్స్ వగైరా కార్యక్రమాలు ఉంటాయని, ఈ ట్రావెలింగ్స్కి వాటికి అవేర్నెస్ కూడా డబ్బులు అవసరమని మరి అయ్యగారు పెద్దవారు అధ్యక్షులు వారు 5,000 రూపాయలు, మరి ట్రెజరర్ గారు 5,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. వారితో పాటు ఉత్సాహంగా నేను కూడా 5,116 చదివించడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తా ఉన్నాను.
ప్రభునందు ప్రియమైన దైవజనులకు నా హృదయపూర్వకమైన శుభవందనాలు. మరి ఈరోజు నూతనంగా ఎన్నిక చేయబడిన ఈ యొక్క ఫెలోషిప్కి మరి నేను కూడా ఒక 2,000 రూపాయలు నేను కూడా విరాళంగా ఇస్తున్నా. మరి నూజెండ్ల మండలానికి వైస్ ప్రెసిడెంట్గా నాకు ఇచ్చిన ఈ యొక్క అది అవకాశాన్ని బట్టి దాని విషయంలో ప్రభు సన్నిధిలో సంతోషిస్తున్నాను.
యేసు క్రీస్తు నామములో వందనాలు. ఈ రోజున మరి కొన్ని సంవత్సరాల నుంచి ఈ యొక్క నూజెండ్ల మండలంలో ఉన్న యొక్క ఫెలోషిప్ వెనుకబడిపోయింది. అయినా కానీ మరలా నూతనంగా మరి యొక్క కార్యవర్గాన్ని సిద్ధపాటు చేయడానికి దేవుడు ఎంతో మాకు యొక్క కృప చూపించిన వందనాలు చెల్లిస్తున్నాం. కాబట్టి వారికి అప్పగించిన యొక్క పనుల్లో వారు బాధ్యత వహించి సక్రమంగా క్రమంగా జరిగిస్తారని ఆశిస్తున్నాం. కాబట్టి ఈ రోజున ఈ కమిటీ విషయం యొక్క ఏర్పాటు చేసే విషయంలో AICC నుంచి వచ్చిన పెద్దలు మరి యొక్క ప్రభుదాస్ గారికి, యేసురాజు గారికి, బుజ్జిబాబు గారికి మరి ప్రేమ కొరకు వందనాలు తెలియజేస్తున్నాను. ఆ రీతిగానే AICC ప్రెసిడెంట్ అయిన డేవిడే గారు అనారోగ్యస్తుల వల్ల రానినందువల్ల ఆయన కూడా ఈ కార్యక్రమం జరిగించమని ఎంతో మరి ఆయన కృషి చేశాడు. మరి ఆయన కోసం కూడా ప్రార్థన చేద్దాం. చాలా సంతోషం. మా రీతిగానే పెద్దలు పంపించారు. మరి నన్ను కూడా ఈ మరి కమిటీ వారందరూ కూడా ఎంతో మరి ఆశిస్తూ సంతోషించి వారి యొక్క నన్ను గౌరవ అధ్యక్షులుగాను నన్ను సిద్ధపాటు చేసేందుకు కూడా మరి ముఖ్యంగా వారికి వందనాలు తెలియజేస్తూ నేను మాటలు ముగిస్తున్నాను.